సృష్టికర్తకు ప్రణామం. శ్రీ మహాసృష్టికర్తకు ప్రణామం. మిత్రులందరికీ శుభం తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు సమాజంలో ఎట్లా ఉంది అని అంటే మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రతి ఒక్కరు కూడా దేవుళ్ళందరినీ మనం ఏ దేవుణ్ణి మొక్కితే మనకు స్వర్గం వస్తుంది, ఏ దేవుణ్ణి మనము ఆరాధిస్తే, పూజిస్తే, ధ్యానం చేస్తే, అభిషేకాలు చేస్తే, ఇట్లా వ్రతాలు చేస్తే, దీక్షలు చేస్తే, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తున్నారు. మనకందరికీ తెలిసిన విషయమే. ఇట్లా మనకు ఉండేటటువంటి భారతదేశంలో ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవుళ్ళు ఉన్నారని మనకు మన పెద్దలైనటువంటి వాళ్ళు చెప్తే మనం వింటున్నాం. మరి అదే ఆచారంలో మనం ఇప్పుడు కూడా పోతున్నాం. మనం కనిపించినటువంటి దేవుళ్ళంతా మనకు మొక్కడం కానీ, పూజ చేయటం కానీ ఇదంతా చేస్తూనే ఉన్నాం. అది ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. అయితే ఈ చేసేటటువంటి విషయంలో మనము మనకు ఉండేటటువంటి ముప్పై మూడు కోట్ల దేవుళ్ళందరినీ కూడా మనం ఒకటేమైనా పూజ చేయాలంటే మన జీవితకాలం చాలదు. చాలుతుందా? చాలు. కాబట్టి మనకు సరైనటువంటి అవగాహన లేక మనం ఇంతమందిని పూజిస్తున్నామో ఏమో తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలంటే కరెక్ట్గా మనకు ఏ దేవుడైతే మనకు స్వర్గాన్ని ప్రసాదిస్తారో ఆ ఒక్క దేవుణ్ణి మనం పూజ చేస్తే సరిపోతుంది కదా కదా అది మనం ఇప్పుడు కనిపెట్టగలగాల. అది కనిపెట్టగలిగినామంటే మనకు స్వర్గం ప్రాప్తించడం అనేటటువంటి సులభ సాధ్యమవుతుంది కదా, సులభ సాధ్యమవుతుంది. అట్లా మనకు ఉండేటటువంటి దేవుళ్ళలో ఏ దేవుణ్ణి మనం పూజించాలి అనేది ఒక ప్రశస్తమైనటువంటి ఒక ప్రశ్నను మన యొక్క హృదయంలో పెట్టుకుని మన యొక్క జీవితాన్ని ఆ యొక్క భగవంతుడికి అంకితం చేసి మన యొక్క జీవితాన్ని మనం కొంచెం ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే ఇప్పుడు అనేక మంది వరుస పెట్టి దేవతల్ని, దేవుళ్ళని మనము ఆరాధించే సమయంలో ఒక డ్రెస్ కోడ్ని మెయింటైన్ చేస్తున్నారు. డ్రెస్ కోడ్ అది నల్లటి డ్రెస్ అంటే అయ్యప్ప స్వామి, తర్వాత పసుపు రంగు డ్రెస్ అని అంటే మల్లికార్జున స్వామి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, ఇంకొక పసుపు రంగు కలర్ అని చెప్పినంటే తిరుమల వెంకటేశ్వర స్వామి, మరి ఇంకొక పసుపు రంగు కలర్ అని చెప్పినంటే అభయాంజనేయ స్వామి, ఇట్లా కపటి ఆంజనేయ స్వామి, ఇట్లా రకరకాలైనటువంటి వేషధారణలతో రంగుల దుస్తులను మనం ధరించి ఆ యొక్క భగవంతుణ్ణి మనం ధ్యానించడానికి ఒక దీక్ష పూనుతున్నాం. ఈ దీక్ష పూనినటువంటి సమయంలో మనము డ్రెస్సును ధరిస్తున్నాం. ఈ డ్రెస్సులు ధరించాల్సినటువంటి అవసరం ఉందా? ఆ డ్రెస్సులు ధరించకుండా పూజలు చేస్తే భగవంతుడు మన మాట వినడా? మరి ఈ మాదిరిగా డ్రెస్ వేసేటటువంటి వాళ్ళలో ఉండేటటువంటి వాళ్ళు చాలామంది దీక్షలు చేస్తున్నారు. ఆ దీక్షల సమయంలో మాత్రమే డ్రెస్ వేస్తారు. ఆ తర్వాత మళ్ళీ మామూలే. వాళ్ళు ఆ కాస్త సమయం అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క మోసాలు, అబద్ధాలు, అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. తాగే వాళ్ళు తాగుతారు, జూదం ఆడేవాళ్ళు జూదం ఆడతారు, అన్ని రకాలు చేస్తూనే ఉంటారు. మరి ఇంకా ఈ డ్రెస్ కోడ్ పెట్టుకొని మరి ఆ యొక్క దీక్ష బోనడం వల్ల ఉపయోగం ఏముంది చెప్పండి? అలా కాకుండా ఆ దీక్ష బోనేటటువంటి సమయం కాకుండా జీవితకాలం ఒకే రకమైనటువంటి డ్రెస్ కోడ్ని మనం మెయింటైన్ చేయడానికి అవకాశం లేదా? మళ్ళీ డ్రెస్ కోడ్ వేసుకున్నటువంటి వాళ్ళు, ఈ డ్రెస్ వేసుకున్నటువంటి వాళ్ళే స్వర్గానికి వెళ్తారా? మరి మిగిలినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు హిందువులు మన వరకు మన మన వరకు అయితే మనం చేస్తాం. మరి ఇస్లాంలు, క్రిస్టియన్స్ వారి పరిస్థితి ఏంటి? సరే, మన వాళ్ళలో కూడా హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఆ యొక్క దీక్షలు పూనకుండా ఊరికి పూజలు చేసుకొని వెళ్ళేటటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అదొకటి. అలాగే ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, మనము నుదిటి మీద బొట్టును మనము పెట్టుకుంటున్నాం కదా, నుదిటి మీద బొట్టును పెడుతున్నాం. ఆ బొట్టు కొందరు చిన్న బొట్టు పెడతారు, కొందరు పెద్ద బొట్టు పెడతారు, కొందరు రకరకాలైనటువంటి రంగులు పెడతారు. తర్వాత ఇట్లా నిలువు నామం పెడతారు, రెండు నామాలు పెడతారు, మూడు నామాలు పెడతారు, అడ్డనామాలు పెడతారు, ఒక బొట్టు మళ్ళీ చిన్న నామం పెడతారు. ఇట్లా రకరకాలైనటువంటి స్పాట్స్ మన నుదుటి పైన మనం ఈ యొక్క బొట్లు పెట్టుకొని సంప్రదాయం మనకుంది. మరి ఈ బొట్లు పెట్టుకున్నటువంటి వాళ్ళే స్వర్గానికి వెళ్తారా? ఒకవేళ పోయేటట్టుంటే ఏ నుదుటి బొట్టు పెడితే మనకు స్వర్గం ప్రాప్తిస్తుంది అనేటటువంటిది ఇక్కడ ఒక ధర్మ సందేహం. కాబట్టి మిగిలిన వాళ్ళందరి విషయంలో మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఎంతమంది అయితే ఆ మాదిరిగా ఈ యొక్క నుదుటి మీద బొట్టు పెట్టుకోకుండా చేసేటువంటి వాళ్ళు కొందరు ఉన్నారు, పెట్టుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. మరి నుదుటి మీద పెట్టి పూజ చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, నుదుటి మీద పెట్టుకుని దీక్ష చేసే వాళ్ళు కావచ్చు, నుదుటి మీద స్పాట్ పెట్టుకొని ఆ యొక్క దేవాలయానికి వెళ్ళటం వెళ్ళేవారు ఉండవచ్చు. మరి నుదుటి మీద బొట్టు పెట్టుకోకుండా ఉండేటటువంటి వారి పరిస్థితి ఏమిటి? అది ఇక్కడ ఇది ఒక ధర్మ సందేహం. ఒకటి నేను మూడు చెప్తున్నాను, మూడే మూడు ప్రశ్నలు నేను అడిగాను. ఆ మూడు ప్రశ్నలలో మొట్టమొదటిది ఏంటంటే ఏంటి, ముప్పై మూడు కోట్ల దేవుళ్ళలో ఏ దేవుణ్ణి మనం పూజ చేస్తే స్వర్గం వస్తుంది? రెండో ప్రశ్న ఏంటంటే, మనము ఇక్కడ డ్రెస్సులు కోడ్ డ్రెస్ కోడ్ వేస్తున్నాం, పసుపు, నలుపు, ఎరుపు, భవానీ డ్రెస్ అని ఇట్లా రకరకాలైన డ్రెస్సులను వేస్తున్నాం. మరి ఈ డ్రెస్సులు వేస్తే ఏ డ్రెస్ వేస్తే మనకు వేసి చేస్తే మనకు స్వర్గం ప్రాప్తిస్తుంది? అది రెండు. తర్వాత మూడవది ఏంటంటే, ఇక్కడ మనం నుదుటి పైన బొట్టు పెట్టుకుంటున్నాం. ఈ నుదుటి పైన పెట్టేటటువంటి ఈ బొట్టు ఏ బొట్టు పెడితే బాగుంటుంది, ఏ బొట్టు పెడితే మనకు స్వర్గప్రాప్తి లభిస్తుంది అనేటటువంటిది. కాబట్టి మిత్రులారా గమనించండి, ఈరోజు సమాజంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా వీటిని ఒక ఏమంటారు ఒక ఆచారంగా మాత్రమే తీసుకొని చేస్తున్నారు కానీ భక్తి భావాలతో చేయడం లేదని నా అభిప్రాయం. కాబట్టి ఇవి పెట్టుకోకుండా ఉండేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు స్వర్గానికి వెళ్ళరా? వాళ్ళను స్వర్గానికి పంపించే దానికోసం మనం ఏం చేస్తే బాగుంటుంది? ఇది ఒకసారి మనం గమనించి ఈ యొక్క పరిస్థితిని మనము అందరికీ కూడా తెలియజేస్తే బాగుంటుందని ఈ యొక్క సమయంలో మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఆలోచించండి. హైందవులు కావచ్చు, ఇస్లాంలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ శ్రీ శ్రీ మహాసృష్టికర్తను ఆరాధించాలంటే, పూజించాలంటే, ధ్యానించాలంటే ఆయనను మనం ఏ బొట్టు పెట్టుకోవాలా, ఏ దుస్తులు ధరించాలా, ఏ పరిస్థితులలో మనం ఆయనను పూజించి ఆరాధించి చేస్తే మనకు స్వర్గం ప్రాప్తిస్తుంది అనేటటువంటిది మనం గమనించుకుంటే అది బాగుంటుంది. మరి అనేక మంది, చాలామంది ఉన్నారు విపరీతంగా రకరకాలైన, ఒక్కొక్కరైతే ఆ కొత్తగా భక్తిలోకి దిగిన వాడు రకరకాల బొట్టు పెడతాడంట, ఒళ్ళంతా పెడతాడు, అక్కడ ఇక్కడ పెడతాడు, ఇక్కడ పెడతాడు, ఇక్కడ పెడతాడు, గొంతుకు పెడతాడు, ఇక్కడ పెడతాడు, ముక్కు మీద పెడుతుకుంటాడు, చెవులకు పెడతాడు, కంఠానికి పెడతాడు, అట్లే షోల్డర్స్కి పెడతాడు, ఇక్కడ అట్లే ఇక్కడ వక్షస్థలం మీద పెడతాడు, అన్ని రకాలు. ఇన్ని బొట్లు అవసరమా? అట్లే డ్రెస్సులు వేసుకుంటాడు అవి. కాబట్టి మిత్రులారా గమనించి మనకు సమాజానికి ఉపయోగపడేటటువంటి సమాచారాన్ని అందిద్దాం, సమాజానికి కావాల్సినటువంటి సందేశాన్ని ఇద్దాం. ఊరికి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి అనవసరంగా సమయాన్ని వృధా చేసి అనేక మందికి కాలయాపన చేస్తూ వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు వెళ్తున్నారు. కానీ ఇది వేషధారికులుగా కాకుండా భక్తి భావాలతో వాళ్ళు చేసేటటువంటి ఒక మంచి పనిని చేయమని మనము సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇద్దామని ఈ యొక్క సమయంలో మిమ్మల్ని అందరినీ నేను ఈ విషయాన్ని గురించి చర్చిస్తున్నాను. కాబట్టి మిత్రులారా గమనించి మన మిత్రులకందరికీ సమాచారం తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సందర్భంలో మంచిని గమనించి సమాజానికి మంచిని తెలియజేసేటటువంటి ఒక మార్గాన్ని తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. ఈ యొక్క చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ఆ యొక్క శ్రీ మహాసృష్టికర్తకు ప్రణామాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. మిత్రులందరికీ శుభం. శుభం.